నరకాన్ని దేవుని మంచితనం మరియు ప్రేమ సాన్నిధ్యానికి పూర్తిగా వ్యతిరేకమైన స్థలంగా వర్ణిస్తారు. నరకాన్ని తరచుగా ఒక హెచ్చరికగా మనకు దేవుని మార్గాలతో సమలేఖనంలో జీవించడం యొక్క ప్రాముఖ్యతను నేర్పించడానికి ఉపయోగిస్తారు. యేసు స్వయంగా ఎవరికంటే ఎక్కువగా నరకం గురించి మాట్లాడారు. అతను దానిని ఎప్పుడూ ఆరిపోని నిప్పు ఉండే ఏడుపు మరియు పండ్లు కొరుక్కునే స్థలంగా వర్ణించారు. ఇది దెయ్యం మరియు అతని దూతలకు ఉద్దేశించిన స్థలం, కానీ దేవుని నుండి దూరంగా మరియు అతని ప్రేమ మరియు నీతి మార్గాన్ని అనుసరించని వారికి కూడా. యేసు ఉపయోగించిన నరకం పేర్లలో ఒకటి గెహెన్నా. ఇది వాస్తవానికి యెరూషలేము బయట ఉండే చెత్తను కాల్చే ఒక నిజమైన ప్రదేశం పేరు. నిరంతర అగ్ని మరియు కుళ్ళిపోవడం దానిని శిక్ష మరియు దేవుని నుండి విడిపోయిన స్థలం యొక్క శక్తివంతమైన చిహ్నంగా మార్చింది. యేసు మనం జీవితంలో తీసుకునే ఎంపికలు మరియు వాటి శాశ్వత పరిణామాల గురించి నేర్పించడానికి కథలను ఉపయోగించారు. అతను తన కోసమే జీవించిన ఒక ధనికుడు మరణానంతరం నరకంలో శ్రమల స్థలంలో ముగిశాడని, ఆకాశంలో లాజరు అనే పేదవాడు ఉన్న ఓదార్పు వైపుకు దాటలేకపోయాడని చెప్పాడు. ఈ కథ మనకు నరకం యొక్క వాస్తవికత మరియు ఇతరులపై దయ కలిగిన జీవితం గడపడం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. అపోస్తలుడైన పౌలు కూడా దేవుని ప్రేమను తిరస్కరించడం మరియు దేవుని బోధనల నుండి దూరంగా జీవించడం యొక్క పరిణామాల గురించి హెచ్చరించాడు. దానిని ప్రభువు సాన్నిధ్యం నుండి దూరంగా, ఎప్పటికీ ముగియని నాశనంగా వర్ణించాడు. చివరి తీర్పు గురించిన యోహాను దర్శనంలో మృగం మరియు సాతాను నరకంలోకి విసిరివేయబడతారు. అది రెండవ మరణాన్ని సూచించే అగ్ని సరస్సుగా వర్ణించబడింది. ఇది కేవలం భౌతిక మరణం మాత్రమే కాదు, అన్ని జీవం, ప్రేమ మరియు ఆనందం యొక్క మూలమైన దేవుని నుండి శాశ్వతమైన విడిపోవడం. దేవుడు ఎవరూ నరకానికి దారితీసే మార్గాన్ని ఎంచుకోవాలని కోరుకోడు. అతను అందరినీ పశ్చాత్తాపానికి రావాలని కోరుకుంటాడు. ఇది స్వర్గం తలుపులు తెరుస్తుంది. ఇది శాశ్వత ఆనందం, శాంతి మరియు దేవుని సాన్నిధ్యం ఉన్న ప్రదేశం. బైబిల్లో దేవదూతలు దేవుని ప్రత్యేక దూతలు. ముఖ్యమైన సమయాల్లో వారు సందేశాలు అందజేయడానికి, మార్గదర్శకత్వం ఇవ్వడానికి లేదా రక్షణ అందించడానికి కనిపిస్తారు. గేబ్రియేల్ దేవదూత మరియామును దర్శించి ఆమెకు యేసు అనే ప్రత్యేక కుమారుడు పుడుతాడని చెప్పినట్లు. అనేక రకాల దేవదూతలు ఉన్నారు మరియు అన్నీ ఒకే రకంగా ఉండవు.
కొంతమంది దేవదూతలు సాధారణ మనుషుల్లా ఉంటారు. ఆబ్రహామును దర్శించి అతని భవిష్యత్తు కుమారుడు ఇస్సాక్ గురించి చెప్పినప్పుడు లేదా సొదొము నగరంలో లోటును సహాయించడానికి వెళ్లిన రెండు దేవదూతలు సాధారణ పురుషుల్లా కనిపించినప్పుడు. వారు దేవదూతలతో మాట్లాడుతున్నారని వెంటనే గ్రహించకుండా ప్రజలు వారితో మాట్లాడగలిగారు. కానీ ఇతర దేవదూతలు అసాధారణంగా సాధారణ మానవులకు దూరంగా ఉంటారు. దానియేలు దర్శనంలో అతను నారతో కట్టిన మనిషిలా ఉన్న దేవదూతను చూస్తాడు. అతని నడుము చుట్టూ స్వచ్ఛమైన బంగారు పట్టీ ఉంటుంది. అతని శరీరం విలువైన రత్నంలా, అతని ముఖం మెరుపులా, అతని కళ్ళు మండుతున్న దీపాల్లా, అతని చేతులు మరియు కాళ్లు మెరిసే ఇత్తడిలా ఉండేవి. వాళ్ళు ప్రజలను భయపెట్టడానికి ఇక్కడ లేరు. వారు మంచి వార్తలు తీసుకురావడానికి, సహాయం లేదా రక్షణ అందించడానికి ఇక్కడ ఉన్నారు. మోషేను ఐగుప్తు బానిసత్వం నుండి ఇశ్రాయేలీయులను నడిపించడానికి దేవుడు పిలిచాడు. అతను ఫరోను ఎదుర్కొని దేవుని ఆజ్ఞను ప్రకటించాడు, నా ప్రజలను వదిలిపెట్టు. దేవుడు మోషే ద్వారా పది తెగుళ్లను ఐగుప్తుపై కొట్టాడు. నైలు నదిని రక్తంగా మార్చడం, మిడతల దండులను పంపడం, ప్రతి ఐగుప్తు కుటుంబంలోని తొలి పుట్టిన వారిని చంపడం వంటివి. మోషే ఎరుపు సముద్రాన్ని చీల్చి ఇశ్రాయేలీయులు ఫరో సైన్యం నుండి తప్పించుకోవడానికి దారితీశాడు. తర్వాత సీనాయ్ పర్వతంపై దేవుని నుండి పది ఆజ్ఞలను అందుకున్నాడు. మోషే తర్వాత చాలా కాలం నుండి ఇశ్రాయేలీయులు దేవుణ్ణి మరచిపోయి విగ్రహాలను పూజించడం ప్రారంభించారు. కాబట్టి దేవుడు పది ఆజ్ఞల గురించి అందరికీ గుర్తు చేయడానికి ఎలియాను పంపాడు. ఎలియా బాలు అనే అబద్ధ దేవుడి ప్రవక్తలను సవాలు చేశాడు. వారు కర్మెల్ పర్వతంపై ఎద్దులను బలిగా అర్పించగా ఎలియా స్వర్గం నుండి అగ్నిని దించి తన బలిని స్వీకరించమని ప్రార్థించాడు. బాలు ప్రవక్తలపై దేవుని శక్తిని నిరూపించాడు. ఆ సమయంలో మూడు సంవత్సరాలుగా వర్షం పడలేదు మరియు ప్రతిదీ కాలిపోయి పొడిగా ఉండేది. కానీ కర్మెల్ పర్వతంపై ఎలియా విజయం తర్వాత అతను ప్రార్థించగా ఆకాశం నుండి వర్షం పడింది, కరువును ముగించింది. ఎలియా ఎప్పుడూ చనిపోలేదు. అతన్ని అగ్ని రథంలో స్వర్గానికి తీసుకువెళ్లారు. దేవుని రాజ్యంలో అతని ప్రత్యేక స్థానాన్ని చూపిస్తుంది. ఎలియాకు ఎలీషా అనే శిష్యుడు ఉన్నాడు. ఎలీషా ఏ ఇతర ప్రవక్త కంటే ఎక్కువ నమోదైన అద్భుతాలు చేశాడు. అతను విషపూరితమైన బావిని శుద్ధి చేశాడు. ఒక విధవ స్త్రీని అప్పుల నుండి కాపాడటానికి ఆమె నూనెను గుణించాడు. మరణించిన బాలుడిని కూడా బతికించాడు.
ఎలీషా సిరియా సైన్యాధిపతి నయమానుని కుష్టు వ్యాధిని కూడా నయమోనర్చాడు. దేవుని స్వస్థపరిచే మరియు రక్షించే శక్తిని ప్రదర్శించాడు. ఎలీషా తర్వాత ఇశ్రాయేలు చరిత్రలో ప్రమాదకరమైన సమయంలో యెషయా అనే కొత్త ప్రవక్త ఉదయించాడు. అతను రాబోయే మెస్సియను గురించి దర్శనాలు చూశాడు మరియు కన్య జననాన్ని ప్రకటించాడు. యెషయా ప్రవచనాలలో ఒకదానిలో మన తప్పుల కోసం యేసు జీవితం మరియు త్యాగాన్ని తెలియజేయడానికి ఏటవేయబడే దుఃఖిత సేవకుడిని చూశాడు. యెషయా సేవ తర్వాత చాలా కాలం గడిచినప్పుడు దానియేలు అనే కొత్త ప్రవక్త బాబిలోనియా మరియు పారసీక రాజుల కింద సేవ చేస్తూ ఎవరూ వివరించలేని స్వప్నాలను అర్థం చేసుకున్నాడు. దానియేలు ప్రతిరోజూ దేవునికి ప్రార్థన చేసేవాడు మరియు ప్రార్థన చేయడం నిలిపేయడానికి నిరాకరించాడు. ఇందువల్ల దానియేలు ఆకలితో ఉన్న సింహాలు నిండిన గుహలోకి విసిరివేయబడ్డాడు. కానీ దేవుడు దూతను పంపి అతన్ని రక్షించాడు. మంచి చెడుల జ్ఞాన వృక్షం. ఆ వృక్షపండు తినడం వలన దుష్ఫలితాలు ఏర్పడతాయని దేవుడు వారికి హెచ్చరించాడు. కానీ దేవుడు సృష్టించిన జీవులలో అత్యంత చతురుడైన నురగ సర్పం వారిని మోసగించి ఆ పండు తినిపించాడు. వారు దాన్ని తినగానే ప్రతిదీ మారిపోయింది. తాము నగ్నంగా ఉన్నామని గ్రహించి వారు సిగ్గుపడ్డారు. వారు ఆలకించకపోవడంతే బాధ, దుఃఖం మరియు మరణం ఈ లోకంలోకి వచ్చాయి మరియు దేవుడు వారిని తోట నుండి వెళ్లగొట్టాడు. కానీ దేవుడు వారిని నిరాశతో వదలలేదు. అతను ఒక వాగ్దానం చేశాడు. ఒకరోజు ప్రతిదీ సరిచేసి వారిని తన వైపుకు తిరిగి తీసుకురావడానికి ఎవరో ఒక ప్రత్యేక వ్యక్తి వస్తారు. చాలా చాలా సంవత్సరాలు దేవుని ప్రజలు ఈ వాగ్దానానికి ఎదురు చూశారు. ఈ వాగ్దానం విశ్వాస యోధుల ద్వారా తరాల నుండి తరాలకు అందించబడింది. మహాప్రళయం నుండి తన కుటుంబాన్ని మరియు జంతువులను రక్షించడానికి ఓడను నిర్మించిన నోవా వంటివారు. దేవుని వాగ్దానంపై నమ్మకంతో తన ఇంటిని వదిలిన అబ్రహాం, ఐగుప్తులో బానిసలుగా ఉన్న దేవుని ప్రజలను విడిపించిన మోషే, మరియు ఓ రాకుమారుడిని ఓడించి రాజైన డేవిడ్, ఒక చిన్న పిల్లవాడు. ఈ కథలన్నింటిలో ఒక సామాన్య విషయం ఉంది. దేవుడు ఎల్లప్పుడూ తన వాగ్దానాలను నిలబెట్టుకుంటాడని మరియు అద్భుతమైన దాన్ని ఆయన ప్రణాళిక చేస్తున్నాడని అవి చూపించాయి. దేవుని సందేశాలను చెప్పగలిగే ప్రవక్తలందరూ రాబోయే మెస్సియా గురించి చెప్పారు. అందరినీ రక్షించే ఒక రాజు మరియు ఆయన రాజ్యం శాశ్వతంగా నిలుస్తుంది.
చాలా సంవత్సరాల తర్వాత జంతువులు నిద్రించే ఒక సాధారణ స్థలంలో ఒక గుర్రపు తొట్టిలో ఒక పసిబిడ్డ పుట్టాడు. ఈ బిడ్డ యేసు, అందరూ ఎదురుచూస్తున్న వ్యక్తి, చాలా కాలం క్రితం వాగ్దానం చేయబడిన నాయకుడు. ఆయన మొదటి శ్వాస నుండే ఆయన ప్రత్యేకమైన వారని స్పష్టమైంది. దేవదూతలు పాడారు, గొర్రెల కాపరులు దర్శించారు మరియు దూర ప్రదేశాల నుండి జ్ఞానులు బహుమతులు తెచ్చారు. యేసు అద్భుతమైన పనులు చేసిన మనిషిగా పెరిగారు. ఆయన తాకడం లేదా ఒక మాట మాట్లాడడం ద్వారా జబ్బుపడిన వారికి స్వస్థత కలిగించారు, గుడ్డివారికి చూపునిచ్చారు మరియు తుఫానులను కూడా శాంతింపచేశారు. జీవితం గురించి ప్రజలు భిన్నంగా ఆలోచించేలా మరియు అనుభూతి చెందేలా కథలు చెప్పారు. అందరికీ ప్రేమను చూపించారు, సాధారణంగా నిర్లక్ష్యం చేయబడే లేదా ఇష్టపడని వారికి కూడా. కానీ యేసుతో అందరూ సంతోషంగా లేరు. కొందరు ఆయన సూచించిన మార్పుకు భయపడ్డారు. వారు ఆయనే దేవుడు వాగ్దానం చేసిన రాజు అని అర్థం చేసుకోలేదు మరియు ఆయనకు వ్యతిరేకంగా కుట్రపన్నారు. యేసుకు తన స్నేహితుడే ద్రోహం చేశాడు మరియు ఆయన ఏ తప్పు చేయకపోయినా ఒక నేరస్తుని లాగా శిక్షించబడ్డాడు. యేసు ఒక చెట్టుపై చనిపోయాడు. ఇది చనిపోవడానికి భయంకరమైన మార్గం. ఆశ కూడా ఆయనతో పాటు చనిపోయినట్లు అనిపించింది. కానీ మూడు రోజుల తర్వాత అద్భుతమైన ఏదో జరిగింది. యేసు తిరిగి బతుకుతున్నాడు. మరణం కూడా దేవుని ప్రేమ కంటే శక్తివంతమైనది కాదని ఇది చూపించింది. యేసు నిజంగానే మనల్ని రక్షించడానికి మరియు స్వర్గం దారి తెరవడానికి దేవుడు పంపినవాడని ఇది నిరూపించింది. యేసు తిరిగి బతుకున్న తర్వాత దేవుని రాజ్యం గురించి మరింత బోధించడానికి ఆయన తన స్నేహితులను కలిశాడు. తర్వాత ఆయన సహాయం పంపిస్తానని వాగ్దానం చేస్తూ స్వర్గానికి తిరిగి వెళ్లాడు. ఆ సహాయం పవిత్రాత్మ రూపంలో వచ్చింది. యేసుని నమ్మించడానికి మనకు మార్గదర్శకత్వం వహిస్తుంది. తద్వారా మనం మళ్లీ దేవునికి దగ్గరగా ఉండగలము. ప్రాచీన మెసొపొటేమియా భూములలో యాకోబు అనే ఒక మనిషి ఉండేవాడు. తన దీవెనలను దొంగిలించినందుకు అతని సహోదరుడు ఏశావు చాలా కోపంగా ఉండి అతన్ని చంపాలనుకున్నాడు. అందుకే యాకోబు తన ఇంటిని వదిలిపెట్టవలసి వచ్చింది. అతను తన తల్లి కుటుంబం ఉన్న ఒక దేశానికి పారిపోయాడు. అక్కడ ఒక బావి దగ్గర లాబాను కుమార్తె రాహేల్ను కలిశాడు. యాకోబు రాహేల్ని చూసిన క్షణంలోనే ప్రేమలో పడ్డాడు మరియు చాలా సంతోషంగా ఉండి ఏడ్చాడు. అతను రాహేల్ని చాలా ప్రేమించినందున ఆమె తండ్రి లాబాన్కు ఏడు సంవత్సరాలు పనిచేస్తానని వాగ్దానం చేశాడు. కాని లాబాన్ మోసగాడు మరియు వేరే పథకాలు పన్నాడు. యాకోబ్ రాహేల్ని ఎంతగా ప్రేమించినాడంటే కాలం వేగంగా గడిచిపోయింది. కాని ఏడు సంవత్సరాల తర్వాత వైవాహిక దినాన లాబాన్ యాకోబ్ను మోసగించి రాహేల్ స్థానంలో ఆమె పెద్ద సోదరి లేయాను ఇచ్చాడు. మరుసటి ఉదయం వరకు యాకోబ్కు ఈ విషయం తెలియక అతను చాలా దుఃఖించాడు మరియు రాహేల్ పట్ల ప్రేమ మారలేదు. లాబాన్ యాకోబ్తో పెద్ద సోదరి మొదట వివాహమాడాలనే నియమం కారణంగా ఇలా చేశానని చెప్పాడు. తర్వాత మరో ఏడు సంవత్సరాలు పనిచేస్తే రాహేల్ని కూడా వివాహమాడవచ్చని చెప్పాడు.
రాహేల్ పట్ల ప్రేమతో నిండిన యాకోబ్ ఇంకా పని చేయడానికి అంగీకరించాడు. మోసం చేయబడినా యాకోబ్ ఆశ వదులుకోలేదు. రాహేల్ని వివాహమాడడానికి అతను మరో ఏడు సంవత్సరాలు కష్టపడి పనిచేశాడు. ఈ సమయంలో లాబాన్ యాకోబ్ పనిని మరింత కష్టతరం చేయడానికి ప్రయత్నించాడు. అతను యాకోబ్ వేతనాన్ని పదిసార్లు మార్చడం ద్వారా అన్యాయం చేశాడు. అయినా యాకోబ్ నిరంతరం కష్టపడి పని చేశాడు. యాకోబ్ ఎంత కష్టపడుతున్నాడో, లాబాన్ ఎంత అన్యాయం చేస్తున్నాడో దేవుడు చూశాడు. కాబట్టి దేవుడు యాకోబ్కు పెద్ద కుటుంబం మరియు అనేక పశువులను దీవించి అతన్ని చాలా ధనవంతుడిని చేశాడు. ఇది లాబాను మరియు అతని కుమారులను అసూయ మరియు కోపంతో నింపింది. యాకోబు తనకు ఇక లాబాను మరియు అతని కుమారుల సమీపంలో సురక్షితం కాదని గ్రహించి వెళ్లిపోవడానికి సమయం వచ్చిందని నిర్ణయించుకున్నాడు. అతను తన కుటుంబం మరియు పశువులను తీసుకుని బయలుదేరాడు. యాకోబు తనను దోచుకున్నాడని భావించిన లాబాను అతని వెనుక వెళ్లాడు. కాని దేవుడు లాబానుకు ఒక స్వప్నంలో యాకోబును హాని చేయకూడదని చెప్పాడు. లాబాను చివరకు యాకోబును పట్టుకున్నప్పుడు పోరాడటానికి బదులుగా ఒకరికొకరు హాని చేయకుండా ఉండటానికి వాగ్దానం చేసుకున్నారు. వారు తమ వాగ్దానాన్ని గుర్తుంచుకోవడానికి రాళ్ల కుప్పను ఏర్పరచి దానికి మిస్పా అని పేరు పెట్టి దాని ఇరువైపులా ఉండటానికి ఒప్పుకున్నారు. లాబాను తన కుమార్తెలు మరియు మనవరాళ్లకు విడాకులు చెప్పాడు. తర్వాత యాకోబు మరియు అతని కుటుంబం తమ ప్రయాణం కొనసాగించారు. వారు ఇక ఎప్పుడూ ఒకరినొకరు చూడలేదు. చాలా ప్రారంభంలో, ప్రపంచం కొత్తగా ఉన్నప్పుడు దేవుడు ఈడెన్ అనే అందమైన తోటను సృష్టించాడు. అక్కడ దేవుడు మొదటి ఇద్దరు మనుషులైన ఆదాము మరియు హవ్వను దాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ఉంచాడు. ఆ తోట ఒక సంపూర్ణ నివాసంగా ఉండేది, అద్భుతమైన మొక్కలు మరియు జంతువులతో నిండి ఉండేది. మరియు ఆదాము మరియు హవ్వ ఒక చెట్టు మినహా మిగతా అన్ని చెట్ల పండ్లను తినవచ్చు. దేవుడు వారికి మంచి చెడుల జ్ఞానం వృక్షం నుండి తినకూడదని చెప్పాడు. ఒకరోజు హవ్వ తోటలో నడుస్తున్నప్పుడు ఒక తెలివైన మరియు మోసపూరిత సర్పం ఆమెతో మాట్లాడింది. ఇది ఒక సాధారణ సర్పం కాదు, ఎందుకంటే అది మాట్లాడగలిగేది మరియు దేవుడు సృష్టించిన ఏ ఇతర జంతువు కంటే కూడా చాలా మేధావిగా ఉండేది. సర్పం హవ్వను అడిగింది, దేవుడు నిజంగా తోటలోని ఏ వృక్షం నుండి అయినా మీరు తినకూడదని చెప్పారా? హవ్వ జవాబిచ్చింది, మేము తోటలోని చెట్ల పండ్లను తినవచ్చు, కాని దేవుడు చెప్పారు, తోట మధ్యలో ఉన్న చెట్టు పండ్లను మీరు తినకూడదు, దాన్ని ముట్టకూడదు, లేకపోతే మీరు చనిపోతారు. హవ్వను మోసగించాలనుకున్న సర్పం చెప్పింది, మీరు ఖచ్చితంగా చనిపోరు. ఎందుకంటే మీరు దాన్ని తిన్నప్పుడు మీ కళ్ళు తెరవబడతాయి మరియు మీరు మంచి చెడులను తెలుసుకునే దేవునిలా అవుతారని దేవుడికి తెలుసు. హవ్వ ఆ పండును చూసింది. అది అందంగా మరియు రుచికరంగా కనిపించింది మరియు దేవునిలా తెలివిగా ఉండే ఆలోచన ఆమెకు నచ్చింది.
కాబట్టి ఆమె కొంత పండు తీసుకుని తిన్నది. కానీ దేవుడు వారికి జంతువుల చర్మాలతో బట్టలు కూడా తయారు చేశాడు. అతను ఇంకా వారిని శ్రద్ధ చేస్తున్నాడని చూపించాడు. సర్పం కూడా శిక్షించబడింది. అది తోట నుండి బయటకు తోసివేయబడింది. ఆ తర్వాత నుంచి పొట్టపై కూలా కదలాలని మరియు మానవులకు శత్రువుగా ఉండాలని శపించబడింది.